Hari Om Sai. అందరికీ మృకృతి యోగాలయం, అందరికీ యోగా, అందరికీ ఆరోగ్యం. Challenging weight loss twenty five days, nine tenth day running. And రోజు ఏదో కామన్గా చెప్తున్నారని కాదండి, ఎందుకంటే అది మీరు ప్రాక్టీస్ చేయాలి అనే విధంగా మనం ట్రైన్ చేస్తున్నాం. సో నేను చెప్పిన విధానం మీరు కరెక్ట్గా ప్రాపర్గా చేయగలిగితే మట్టికి సూపర్ రిజల్ట్. ఎందుకంటే ఏ పోస్టర్ అయినా సరే ఆ యాంగిల్స్ పొజిషన్ కరెక్ట్గా మీరు ఆ డిగ్రీస్ కరెక్ట్గా చే చూడగలిగితే అర్థమవుతుంది ఏ పొజిషన్స్లో ప్రెషర్ వెళ్తుంది, ఏ పొజిషన్స్లో మనకి జనరల్గా వర్క్ చేస్తున్నప్పుడు ఎక్కడెక్కడ ప్రాబ్లం అనేది నోటీస్ అవుతుంది. కానీ ఎక్కడ కూడా ఫాస్ట్గా చేయొద్దు, ఎక్కడ కూడా ఫాస్ట్గా చేయొద్దు, ఎంత స్లోగా చేయగలిగితే అంత స్లోగా. ఎలాగంటే సెకండ్స్ మూమెంట్ చూడండి, సెకండ్స్ ఎలా ఉంటుంది, అలా స్ట్రెచ్ చేస్తూ ఎక్స్పాండ్ చేస్తూ మూమెంట్ చేయగలిగితే మట్టికి ఆ మజిల్స్లో ఉన్న locks, fat and inch loss, okay, at a time weight loss, body shape and strength, మనకి ఎంత ఇమ్యూనిటీ ఫిట్నెస్ కావాలో అంత ఉంటుంది. బాడీలో ఉన్న ఇంటర్నల్ గ్యాస్ ప్రాబ్లం. ఇది న్యూ పోస్టర్ చూడండి, L shape and U shape అంటే బ్యాక్ స్ట్రెచ్లో మీడియం స్ట్రెచ్. సో ఎప్పుడైతే ఈ మూమెంట్ చేస్తామో ఫ్రంట్ ఫార్వర్డ్ బాడీ స్ట్రెచ్కి, బ్యాక్ ఫార్వర్డ్ బాడీ స్ట్రెచ్కి and inch loss and weight loss at a time and strengthen. ఎందుకంటే మనం సిట్టింగ్ పొజిషన్లో అవర్స్ టు అవర్స్ నుంచొని ఉంటాం కాబట్టి బ్యాక్ మజిల్స్, ఫ్రంట్ మజిల్స్ని కూడా బాడీ బాటమ్ బాడీలో ఉన్న వెయిట్ని బ్యాలెన్స్ చేయడం కోసం ఏ పోస్టర్ అయినా సరే minimum twenty five twenty five opposite ప్రెజర్స్తో చేసేటప్పుడు కానీ, సైడ్ బెండింగ్ చేసేటప్పుడు కానీ minimum fifty or hundred. So four rounds to five rounds ఎప్పుడైతే మనం చేయగలుగుతామో డెఫినెట్లీ మంచి రిజల్ట్ ఉంటుంది. బ్రీత్ చాలా ఇంపార్టెంట్. ఇక ఈ పోస్టర్ విషయానికి వస్తే hands full tight and hold, raise అప్లో. So only ribs వరకు బెండ్ అయ్యి స్ట్రెచ్ చేయాలి. రిబ్స్ వరకు బెండ్ అయ్యి స్ట్రెచ్ చేస్తుంటే అప్పుడు మనకి ఆర్మ్స్కి అండ్ ఆ రిబ్స్కి సైడ్ షోల్డర్కి ఉన్న హెవీ ఫ్యాట్ హార్డ్నెస్ అంతా కూడా ఇంచ్ లాస్ బాగా వస్తుంది. దాంతోపాటు అక్కడ ఏమైనా క్రానిక్ పెయిన్స్ ఉన్నా కానీ తొందరగా తగ్గుతుంది. అలానే చెస్ట్లో ఉన్న కాంప్లికేటెడ్ ఇష్యూస్ ఏమైనా ఉన్నా బ్యాలెన్స్గా రెడ్యూస్ అవుతుంది. ఆఫ్టర్ కాంప్లిమెంటరీ పోస్టర్ శవాసన్. ఇక్కడ మనం ప్రతిదీ కూడా కాంప్లిమెంటరీ పోస్టర్, ఏ పోస్టర్ తర్వాత ఏది చేయాలి అనేది పర్ఫెక్ట్గా మనం ట్రైన్ చేస్తున్నాం. అది చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. ఎందుకంటే ఎలాగంటే అలాగా ఆ తర్వాత ఇలా కాదండి, అది పోస్టర్ డిగ్రీస్ వేస్గా చేసుకుంటూ వస్తున్నాం. ఎందుకంటే మనకి నర్వ్ సిస్టమ్కి, బోన్ సిస్టమ్కి, లిగమెంట్ సిస్టమ్ మజిల్స్కి టెండర్నెస్ అవ్వకోకుండా, మళ్ళీ ఆఫ్టర్ మనం బ్రేక్ చేసిన బాడీ బ్లోట్ అవ్వకోకుండా, ఎక్కడ కూడా ఉబ్బినట్టుగా వెయిట్ పెరిగినట్టు కాకుండా బ్యాలెన్స్ చేస్తాం. నెక్స్ట్ జంపింగ్. ఇది లోయర్ అబ్డమన్కి సూపర్ ప్రెషర్. యూట్రస్ కానివ్వండి, మోషన్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, తర్వాత ప్రోస్టేట్ గ్లాండ్స్ కానివ్వండి, బిగ్ ఇంటెస్టైన్స్ కానివ్వండి, స్మాల్ ఇంటెస్టైన్స్ కానివ్వండి, liver function, gall bladder, pancreas, ఇలాగా హార్ట్, లంగ్స్, ఇవ ఏదైనా కాంప్లికేటెడ్ ఇష్యూస్ ఉంటే ఇది వెయిట్ లాస్తో పాటు ఇంటర్నల్ ఆర్గన్ సిస్టమ్ని కూడా బ్యాలెన్స్ చేస్తుంది. ట్వంటీ ఫైవ్ చేయాలి, minimum twenty five. After relax to shavasana, breathe in, breathe out.